స్కాంద పురాణాంతర్గత Karthika puranam 26వ అధ్యాయము 26వ ప్రశ్న. హరికృత దుర్వాస ప్రబోధనము. ఇట్లు దుర్వాసురుడు భూలోకము మొదలైన సమస్త లోకములు తిరిగి రక్షణము పొందలేక శీఘ్రముగా హరినిలయమైన వైకుంఠమునకు చేరెను. దుర్వాసురుడు ఇట్లు ప్రార్థించెను: జగన్నాథ, బ్రాహ్మణప్రియ, మధుసూదన, సుదర్శన, చక్ర సంబంధమైన మంటలు నాపై పడకుండా రక్షించుము, రక్షించుము. ఓ విష్ణు, సూర్యకోటి సమాన కాంతి గల ఈ ఘోర చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది. నివారించుము స్వామి, నివారించుము. నీ భక్తుడు అయిన అంబరీషునకు అన్యాయముగా శాపం ఇచ్చిన పాతకము నాకు ఈ శిక్ష తగియున్నదే. వేల కొలది బ్రాహ్మణులలో నేను బహుపాతకుడను కాబట్టి నన్ను రక్షింపుము. హరి, నీ వక్షస్థలముందు బ్రాహ్మణుని పదము ఉండలేదా? భృగు మహర్షి హరిని పాదముతో వక్షములయందు తన్నలేదా? కాబట్టి అట్లే నా పాతకము కూడా నీవు సహించవలెను. ఈ ప్రకారము విష్ణుమూర్తి యందు దుర్వాస మహాముని సాష్టాంగ నమస్కారము చేసినవాడే ఓ స్వామి, నన్ను రక్షించుమని అనేక మారులు దుర్వాసుడు పలికిన వాడాయెను. అంత హరి నవ్వుచూ ఇట్లనెను: దుర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అనుమాట నిజమే. మీ వంటి వారు మిక్కిలి దేవతలై అగుదురు. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్తు శంకరుడువు, బ్రహ్మస్వరూపుడువు. భ్రుకుటిలమైన నీ ముఖమును జూచినచో ఎవ్వరికి భయము కలగదు. మీ వంటి వారు స్వభావమునకు వికారమును గలుగునివ్వరు కదా. నేను మనోవాక్కాయముల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చేయను. ఆ సంగతి నీకు తెలిసియేయున్నది కదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతి యుగమందు నేను అవతరించుచుందును. దుర్వాస, నీవు సాధునివంతమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణములేని శాపమును ఇచ్చితివి. అంబరీషుడు మనోవాక్కాయముల చేత శత్రువునకు కూడా అపకారము చేయడు. సర్వభూతములందు నన్ను భావించుచు చరాచరములందంటును తను నన్ను జూచుచున్నాడు. అట్టి వానిని వృధాగా నీవు అనేక బాధలు పెట్టితివి. ఇది నీకు తగునా? నీవు భోజనముకు వచ్చెదను అని చెప్పి పోయి సకాలమునకు రాలేదు. నీకు అనుష్ఠానమున్నదో చేసుకొని వచ్చును. కాని అట్టి స్థితిలో నీవు అతనికి అనుజ్ఞ ఇవ్వలేదు. కేవలము జలమును పుచ్చుకొని ద్వాదశి పారణ ముఖ్య కాలమును చేసెను. ఉదకపానమందు ఏమి దోషము ఉన్నది? ఉపవాస కాలమున నీరు త్రాగుట దోషము కానేరదు. బ్రహ్మచర్యాదులకు ఆహారము నిషిద్ధమై ఉన్నప్పుడు ఉదకపానము విహితమై ఉండగా దాహశాంతికై అంబరీషుడు జలపానము చేసినందున ఏమి దోషము జరిగినది? నీకేది సందు దొరకక దానిని ఒక తప్పుగా చేసుకొని శాపమిచ్చితివిగాన విచారించిన అది దోషము అగునా? అప్పటికీ నిన్ను అనేక విధములుగా ప్రార్థించి నీవు కోపమును తగ్గించుకొనలేక తన్ని దూరముగా పోగానే బ్రాహ్మణప్రియుడైన రాజు బ్రాహ్మణుడవైన నీ వలన భయము పొంది తన హృదయాంతరవాసి అయిన స్వయంభువునైన నన్ను శరణు వేడెను. అంతలో నీవు శాపం ఇచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమైపోవునేమో అను తలంపుతో రాజు హృదయమునందు ఉన్న నేను ఆ 10 జన్మల శాపములను అంగీకరించి తిని.
రాజు నీవు ఇచ్చిన శాపమును వినను వినలేదు, ఎరగను ఎరగలేదు. నీవు శాపం ఇచ్చు సమయమున రాజు, అయ్యో బ్రాహ్మణాపకారము జరిగినదే, ద్వాదశిని విడిచినా హరిభక్తి లోపించునను భయముతో జలపారణ చేసి తిని, దానితో బ్రాహ్మణ తిరస్కారమయ్యను కదా, హరి నన్నెట్లు కాపాడుదువు? దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందే మనస్సు ఉండి ఇతర విషయములను మరచి తన శరీరమును తాను ఎరగకుండా ఉండెను. అట్లుండగా నీవు శాపము ఇచ్చితివి. శాపమందు నీవు మీనము కూర్మము మొదలైన 10 జన్మలు గమ్ము అని చెప్పితివి. అప్పుడు భక్తుల బాధలకు నివర్తకుడైన నేను అతని హృదయమునందు ఉండి నివసించుచుండి అతని చెవి వలన నీ ఇచ్చిన శాపములను వినుచు భక్తునికి అన్యాయముగా శాపము కలిగెను కదా, దీనినెట్లు చేయుదునని ఆలోచించి తిని. బ్రాహ్మణుని మాటను సత్యముగా చేసి తినేని నా భక్తునికి అనిష్టము కలుగును. శాపమును నివారించి తినేని బ్రాహ్మణ వచమును అసత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమవ్వుటకు భక్తరక్షణము అవ్వుటకు ఆలోచించి నీవిచ్చిన శాపములను నేను స్వీకరించి తిని. భక్తులకు కలిగిన అంతులేని మహాకష్టములన్నింటినీ నేను హరింతును. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతములందు సమబుద్ధి కలవాడు. అట్టి విషయమును ఎరింగి ఉండుదువు నీవు. అధర్మముగా శాపం ఇచ్చితివి. వేదములయందు దేశమును బట్టి కాలమును అనుసరించి వయస్సును ముఖ్యముగా చేసుకొని జాతిని అవలంబించి ఆశ్రమములను విషయముగా చేసుకొని మనుష్యులకు విధి ధర్మములు చెప్పబడినవి కదా. పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతికంతయు కొన్ని ధర్మములు చెప్పబడి ఉన్నవి. కాబట్టి మనుష్య జాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మములను మనుష్యులందరూ విడవకూడదు. రెండు పక్షములందునూ మనుష్యులందరికీ ఏకాదశి నాడు భోజనం ఆచరించకూడదని వేదములందు పరధర్మము విధించబడి ఉన్నది. అట్లు కాక భుజించిన ఎడల దోషము చెప్పబడి ఉన్నది. ద్వాదశిని విడిచినచో ఏకాదశిని విడిచిన దోషము సంభవించును. కాబట్టి నా భక్తి లోపించును అని భయముతో వాడు జలపారణ చేసెను. ఇట్లుండగా నీవు వృధాగా విచారించక శాపమిచ్చితివి గదా. అంతటా విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించితివి. నీవు నోరు తెరుచునంతలో దుర్వాసుని మాటను అసత్యము పొందకూడదు అని తలచి నేను చక్రమును పంపితిని. అనగా శాపము ఇచ్చిన గ్రహించువారు లేరుగాన శాపము వృధా అగునని తలచి నివారించు భావముతో చక్రమును పంపితిని. బ్రాహ్మణోత్తమ, దుఃఖించకము. అంబరీషుని విషయమై నీవిచ్చిన శాపము నాకు వరమాయెను. నేను ఈ రూపములను ధరించి అవతారములను ఎత్తవలసియున్నది. నేను ఈ కల్పమందు ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణము కొరకు శంఖాసురుని సంహరించుటకు, మనువును రక్షించుటకు పెద్ద చేపనగుదును. దేవదానవులు సముద్రమును మదించినప్పుడు సముద్రమందు మునిగిన మందర పర్వతమును నా వీపున ధరించుటకు తాబేలును అగుదును. హిరణ్యాక్షుని సంహరించుటకు, భూమిని ఉద్ధరించుటకు నీలాద్రితో నల్లకొండతో సమానమైన పందినగుదును. హిరణ్యకశిపుని సంహరించుట కొరకు క్రోధ జ్వాలల చేత దిగంతములు వ్యాపించుచు వికృతాసనుడైన మనుష్యసింహము నగుదును. లోకత్రయమును జయించి బిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యమును ఇచ్చుట కొరకు వామనుడు పొట్టివాడును అగుదును. క్షత్రియ నాశనము కొరకు మహాబలముతో కూడా క్రూరుడై ఉందును. పరశురాముడు పేరుగల బ్రాహ్మణుడగుదును. రావణుని సంహారము కొరకు ఆత్మజ్ఞాన శూన్యుడై రాముడను అగు రాజునగుదును. యదువంశమునందు ఆత్మజ్ఞానము కలిగియు గోపికాయిష్టుడైన రాజ్యములేని కృష్ణుడగుదును. కలియుగమందు పాపమోహము కొరకు బుద్ధుడను దితి కుమారుడనై పాషండ మార్గోపదేశి అగుదును. కలియుగాంతమందు విప్రపుత్ర గూతకుడై బ్రాహ్మణుడగుదును. ఇట్లు నాకు 10 జన్మలు కలుగును. ఈ 10 అవతారములు వినువారికి పాతకములు నాశనం అగును. Karthika puranam 26వ అధ్యాయము సంపూర్ణము. 26వ రోజు 26వ ప్రశ్న. శివలింగానికి ఎన్ని ముఖములు ఉన్నాయి? శివలింగానికి ఎన్ని ముఖములు ఉన్నాయి? ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం లోకరక్షాయ నమః.